హలో ఎవ్రీవన్, ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే క్యారెట్ బంగాళదుంప ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా కళాయి హీట్ చేసుకొని ఆయిల్ పోసుకొని శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని నూనెలో వేయించేసుకోవాలండి. బాగా చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడే వరకు కూడా వేయించుకోవాలండి మూత పెట్టి. ఈ విధంగా దగ్గర పడినాక బంగాళదుంపలు కూడా కట్ చేసి వేసేసుకోవాలండి. రెండు దగ్గర పడే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవాలండి. నేను క్యారెట్ ముక్కలతో పాటు బంగాళదుంప ఎందుకు వేయలేదంటే బంగాళదుంప తొందరగా ఉడికిపోతుందండి. అలాగే గిన్నె చుట్టూ అడుగంటేస్తుంది. అందువల్ల ముందు క్యారెట్ ముక్కలు ఫ్రై చేసిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసానండి. బాగా మూత పెట్టి ఈ విధంగా మగ్గించుకున్నాను. చూస్తున్నారు కదా, వేలు పెట్టి ఇలా అంటే మొత్తం స్మాష్ అయిపోయింది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే కాస్త కారం, కొంచెం పసుపు వేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అస్తమాను కలుపుతూనే ఉండాలండి, లేకపోతే బంగాళదుంప మొత్తం కళాయి అంతా అంటుకుపోతుంది. సిమ్లో పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత పోపు వేసుకోవచ్చండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే కాస్త జీలకర్ర వేసి కొంచెం ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఇవన్నీ కూడా క్రిస్పీగా ఉంటాయండి, మాడిపోకుండా కూడా ఉంటాయి. తర్వాత ఒక మాదిరిగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి మొత్తం అంతా ఫ్రై చేసేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దాంట్లో వేసేసుకొని మొత్తం కలిపేయడమే అండి. చూస్తున్నారు కదా, చాలా రుచిగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంది కదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోద్దండి. ఎందుకంటే మనం ముందుగా క్యారెట్ శుభ్రం చేసి కట్ చేసేసుకొని ఇవి వేగేలోపు బంగాళదుంప కట్ చేసుకొని అవి కూడా వేసేసి అలా దగ్గరుండి వేయించుకుంటే పని ఈజీగా అయిపోద్దండి, కష్టమేమి అనిపించదు. చివరిలో కాస్త ధనియాల పొడి ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. అంతే అండి, చాలా ఈజీ. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రెడీ చేసుకుంటే అయిపోయినట్టే అండి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది, ఈజీగా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.